హాయ్ హలో నమస్తే, welcome to my YouTube channel. ఈరోజు అయితే రేపల్లెవాడ నుండి మా విలేజ్ గానుగపాడు వరకు అయితే నేను నడవాలి, ఎండలో నడవాలని అయితే నేను నిర్ణయం తీసుకున్నాను. అందు గురించి ఎండలో దూల తీరిపోయినా పర్వాలేదు నడవాలని అయితే ఈ కాన్సెప్ట్ పెట్టుకున్నాను. ఎలా ఉందో ఈ వీడియో మొత్తం చూడండి.
సో ఇప్పుడే దిగా, 3 కిలోమీటర్లు గానుగపాడు నడిచి వెళ్ళిపోవాలి. సో ఇక యుద్ధం చేయాలి, ప్రశాంతంగా చెట్ల మధ్య పుట్ల మధ్య నడిచిపోవాలని కోరికతో కావాలనే మావాడు బైక్ మీద దింపుతానన్నా కానీ వద్దురా బాబు, 3 కిలోమీటర్లు మంచిగా ఎండలో నడుచుకుంటూ పోతా, నాకు దూల తీరాలి అని చెప్పేసి కావాలని ఇక్కడ ఆటో దిగి ఇప్పుడు 3 కిలోమీటర్లు నడుచుకుంటూ పోవాలన్నమాట మా విలేజ్కి, రేపల్లెవాడ నుంచి గానుగపాడు. అదొక సరదా. ఎందుకట్లా అంటే సరదా, it's a fun, దూలా. ఓకే, ఇలా నడుచుకుంటా నడుచుకుంటా పోతా. ఇదే అండి మన వీడియో. నా చిన్నప్పుడు ఇలా చేసేవాళ్ళం అనమాట. కొత్తగూడెం నుంచి రేపల్లెవాడలో దిగినప్పుడు ఇక్కడ సాయంత్రం అయ్యేది. కాలేజ్ అక్కడ 4 o'clock అలా ఆపిన తర్వాత ఈడికి వచ్చేసరికి చీకటి పడేది అనమాట కొత్తగూడెం నుంచి ఇక్కడికి. అగో అక్కడ పెద్ద చెట్లు కనిపిస్తున్నాయి కదా లాస్ట్ ఎండింగ్లో అక్కడ. అగో మనమైతే ఇక్కడ నుంచి నడుచుకుంటూ పోయి అక్కడికి వెళ్ళాలన్నమాట. 3-4 కిలోమీటర్స్ ఉంటుంది. ఈరోజు అయితే ఇదే అనమాట నా టాస్క్ చేద్దాం అనుకుంటాను. అందు గురించే కావాలని దూల తీరాలని ఎండలో నడుచుకుంటూ పోవాలనే ఉద్దేశంతోనే ఇగో ఇలా నడుచుకుంటూ పోతానా. నాకైతే ఇది ఒక ఎక్స్పీరియన్స్. చిన్నప్పుడు ఇలా నడుచుకుంటూ పోయేటోళ్ళం, కానీ ఆ టైంలో అయితే రోడ్లు దారుణంగా ఉండే అసలు తెలుసా, నడవనికి కూడా ఇబ్బంది ఉండేది. ఇప్పుడైతే ఆరామ్సే ట్రాక్టర్ బస్సులు కూడా పోతాయి అన్నమాట ఈ రూట్ మీద. చిన్నతనంలో దారుణంగా ఉండేవి రోడ్లు, భయంకరంగా ఉండేవి, చుట్టూరి దగ్గరకు చెట్లు ఉండేవి, ఎటు నుంచి ఏమొచ్చేది తెలియదు, అంత భయంకరంగా ఉండేది. ఇప్పుడు మొత్తం చాలా మారిపోయింది అనమాట. చిన్న చిన్నగా ఇట్లా రోడ్లు వేసారు మొత్తానికైతే. చాలా సంవత్సరాల తర్వాత వచ్చింది కాబట్టి ఇలాంటి ఎక్స్పీరియన్స్ నాకు కావాలి కదా, అందు గురించే జర ఇలాంటి ప్రయత్నం చేస్తాను. ఓకే, ఈరోజు నాకు దూల తీరిపోయింది కాబట్టి సమ్మగుంది, చక్కగా ఉంది, ఇట్లనే కావాలి నాకు. చాలా నుంచి ప్రశాంతమైన వాతావరణంలో తిరగాలనుకుంటున్నాను కదా, ఇగో అందుకనే కావాలని నడుచుకుంటూ పోతాను, మీకు చెప్పింది కదా. సో మనమైతే ఇగో పెద్దాగు దగ్గరికి వచ్చేసాం చూడండి. ఇది పెద్దాగు, రేపల్లెవాడకి గానుగపాడుకి మధ్యలో ఉంటుంది అనమాట ఈ పెద్దాగు. మ్యాక్సిమం సగం రీచ్ అయినాం, ఇంకో సగం అయితే మన విలేజ్ వెళ్ళిపోతాం. చూడండి అగో పెద్ద వాగు, నీళ్ళు సెలయేరులో మంచిగా మంచిగా పోతా ఉన్నాయి చూడండి, సౌండ్లు మంచిగా వస్తాయి, మస్తు అనిపిస్తుంది అటువైపు ఇటువైపు. అగో కనిపించే హైట్లో చెట్లు పుట్లు కనిపిస్తున్నాయి కదా, ఆ దగ్గరికి వెళ్తే ఇక గానుగపాడు విలేజ్. చలో దగ్గరికి వచ్చిన తర్వాత ఒకసారి వీడియో చూపిస్తాను అనమాట. ఓకే, సో ఇది ఈ టర్నింగ్ వచ్చేసి అది రేపల్లెవాడ వెళ్ళేదనమాట. ఆ రేపులు అక్కడ నుంచి నడుచుకుంటూ వచ్చాను. అటేమో మేకల బండ తండా పోతుంది, ఇటు ganugapadu పోతుంది. అగో ఆ చెట్ల అవతల మొత్తం అటు ముందుకెళ్తే పెద్ద ఆగు, తర్వాత రేపల్లెవాడ. ఇగో ఇక్కడ నుంచి స్ట్రేట్కి వెళ్ళిపోతే ganugapadu అనమాట. దగ్గరకు వచ్చేసాం, మ్యాక్సిమం 1 కిలోమీటర్ అయితే ganugapadu వచ్చేస్తాం. ఈరోజు నా కోరిక నెరవేరింది, నడవాలన్న కోరిక. ఓకే, సో ఇక మనం ganugapadu దగ్గర అయితే వచ్చేస్తాం. ఒక బోర్డు కనిపిస్తుంది కదా, ఇక ఆ బోర్డు దాటేస్తే ganugapadu అనమాట. ఇది ganugapadu village. So మనం అయితే ganugapadu విలేజ్లోకి ఎంటర్ అయ్యాము. సో ఇది వీడియో. మొత్తానికైతే ఊరికి చేరుకున్నాం. 3 కిలోమీటర్లన్నర అయితే నడుచుకుంటూ వచ్చేసాం. ఎండను వచ్చేసి, ఎండ చూడు ఎట్లుందో, బీభత్సంగా ఉంది కదా. ఈ ఎండలో అయితే నడుచుకుంటూ వచ్చేసాను. ఈరోజు 3 కిలోమీటర్ల నడవాలన్న నా కోరిక, రేపల్లె నుంచి ఇక్కడ వరకు నడవాలన్న కోరిక అయితే నెరవేరింది. సో ఫైనల్లీ మన ఇల్లు అయితే చేరుకున్నాం. 3 కిలోమీటర్లు నడిచాం, మన ఇంటికైతే చేరుకున్నాం. అయిపోయింది ఈరోజు దూలా తీరిపోయింది భయ. 3 కిలోమీటర్లు నడిచేసరికి మన ఇంట్లోకి అయితే వచ్చేసాం ఫైనల్లీ. ఇది మన వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మన ఛానల్ మాత్రం సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.